తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకున్నవాడు ఎవరు చేసుకుంటారు అట్లా? దేవుడు చేసుకుంటాడు, తండ్రి అయిన దేవుడు అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు. కానీ తన కుమారుని గూర్చి అయితే తన కుమారుని ఏమంటున్నాడట? మిగిలిన వాళ్ళందరినీ ఏమంటున్నాడు? వాయువులుగాను అగ్నిజ్వాలలుగాను పిలిచే ఈ దేవుడు తన కుమారుని మాత్రం ఎవరైతే మీరు పంపినవాడు పంపినవాడు అని అంటున్నారో ఆ పంపింపబడినటువంటి కుమారుణ్ణి తండ్రి అయిన దేవుడు ఏమని సంబోధిస్తున్నాడు? దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది, నీవు నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. ఎవరి గురించి రాశారు ఈ మాట కీర్తనల గ్రంథంలో? కీర్తనల గ్రంథంలో రాబోయేటటువంటి మెస్సియాను గురించినటువంటి ప్రవచనం ఇది. ఆ ప్రవచనాన్ని తీసుకుని వచ్చి హెబ్రీ గ్రంథకర్త ప్రభు అయిన యేసు క్రీస్తుకు ఆపాదిస్తూ ఈయన అద్వితీయ కుమారుడు అని చెప్తాడు. ఇంత అవసరం లేదు. నీలాగా నాలాగా యేసు ప్రభు సామాన్య మానవుడైతే, నీలాగా నాలాగా మనము ఆయన రక్షణ కార్యము ద్వారా, ఆయన యొక్క రక్షణ కార్యము ద్వారా ఎందరు ఆత్మచేత నడిపింపబడుదురో వారందరూ కుమారులు అనబడుదురు, ఎందరూ ఆయనను స్వీకరించిరో వారందరికీ నీ దేవుని పిల్లలగుటకు అధికారం ఇవ్వబడెను అన్నట్లుగా యేసుక్రీస్తుకు అధికారం ఇచ్చారా? లేకపోతే ఆయన అద్వితీయ కుమారుడా? ఫరక్ కనిపిస్తలేదు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం పిల్లల్ని అడిగినా చెప్తారు. ఏమని చెప్తారు? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా అద్వితీయ కుమారుడు. ఏ కుమారుడు? నీలాగా నాలాగా కుమారుడా? అద్వితీయ కుమారుడా? అద్వితీయ కుమారుడు. నిన్ను నువ్వు దేవునిగా చేసుకోవడం కోసం, నిన్ను నువ్వు యేసుక్రీస్తుకు సమానుడిగా చేసుకోవడం కోసం, నువ్వు యేసు ప్రభు ఒకటే అని చెప్పుకునే దరిద్రపు ఆలోచన ప్రజల్లో జొప్పించడం కోసం యేసుక్రీస్తు దేవత్వాన్ని తగ్గిస్తావా? ఏం మాట్లాడుతున్నావు? ప్రియమైనటువంటి క్రైస్తవ సంఘమా, దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది అని తండ్రి అయిన దేవుడు స్వయంగా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును ప్రస్తావిస్తున్నాడు. 10వ వచనం, మరియు ప్రభువా, ఎవరు పిలుస్తున్నారు ఈ మాట? తండ్రి అయిన దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని ఇలా ప్రస్తావిస్తున్నాడు అంటూ అపోస్తలులు చెప్తున్నారు. ప్రభువా, నీవు ఆది యందు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే. They will perish but you remain. They will all wear out like a garment, like a robe you will roll them up, like a garment they will be changed, but you are the same and your years will have no end. ఇవంతా ఎవరి గురించి మాట్లాడుతున్నారు? పాత నిబంధన గ్రంథంలో ఎక్కడైతే ఈ వాక్య భాగం రాసిందో అది ఎవరి గురించి కీర్తన గ్రంథంలో ఉన్నది? మా యెహోవాను గురించినటువంటి మాట. యెహోవాను గురించినటువంటి మాటను తీసుకుని వచ్చి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు ఆపాదిస్తూ ఏమంటున్నారు? ప్రభువా, నీవు ఆది యందు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించును గాని నీవు నిలిచిందువు, అవన్నీ వస్త్రముల వలె తొలగిపోవును, ఉత్తరీయముల వలె వాటిని ముడిచివేయుదువు అని వస్త్రము వలె మార్చబడును గాని నీవు ఏకరీతిగా ఉన్నావు, నీ సంవత్సరములు తరగవు. ఎవరి సంవత్సరములు తరగవు? మనుషులవా? నీలాగా నాలాగా మన అన్నది మన తమ్ముండా? అయినటువంటి యేసు క్రీస్తు యొక్క గొప్పతనం, ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క దేవత్వాన్ని తగ్గించటానికి అపవాది వేస్తున్నటువంటి దుర్బోధ అది.